పరలోక ప్రత్యక్షత పరిశుద్ధాత్మ వలన కుమ్మరింపబడు మహిమైశ్వర్యమును మహిమాయుక్తమైన ఆనందమును ప్రత్యక్షంగా అనుభవించే తరుణం.
యేసులేని ఇల్లు ఎందుకు, యేసులేని వాకిళ్ళు ఎందుకు, యేసులేని ఎన్ని ఎందుకు, ఇడిచిపెట్టేస్తాం కదా. దేవుడిచ్చేది ఏదో కావాలనుకుంటున్నారు, కానీ దేవుడే కావాలి, ఆయన రాజ్యమే కావాలని బోధించే బోధన మీరు నమ్మండి నమ్మండి, అప్పుడు మనం దీవించబడతాం.
హృదయాలను మార్చే పరిశుద్ధాత్మ దేవుని వాక్య సందేశాలు, లక్షలాది గళములతో శక్తివంతమైన స్తుతి ఆరాధన. కృపా మినిస్ట్రీస్ పద్దెనిమిదవ సువార్త ఉజ్జీవ మహాసభలు. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో, అనగా గురువారం సాయంత్రం నుండి ఆదివారం రాత్రి వరకు. సమయం ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు. స్థలం హౌసింగ్ బోర్డ్ కాలనీ ఎదురు, నల్లపాడు రోడ్, గుంటూరు, ఆంధ్రప్రదేశ్. దైవవర్తమానికులు బ్రదర్ Mathews గారు వాక్య పరిచర్య చేసి ప్రతి ఒక్కరి కొరకు వ్యక్తిగతంగా ప్రార్థించెదరు.